హలో అండి, welcome to Sai ECE YouTube channel. మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు నవంబర్ నెలకు సంబంధించిన special entry darshanam టికెట్స్ అనేది రేపు అనగా ఆగస్టు 25 ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవాలి అనుకున్న వారు ఎంతమందికి అయితే టికెట్స్ బుక్ చేయాలనుకుంటున్నారో వారి డీటెయిల్స్ అనేది, అంటే వారి పేరు, అలాగే వయసు, అలాగే ఆధార్ కార్డ్ నెంబరు అనేది ముందుగానే మనము నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా టైప్ చేసి పెట్టుకోవడం వల్ల టికెట్స్ అనేది తొందరగా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో టికెట్స్ అనేవి తొందరగా బుకింగ్ అయిపోతాయి కాబట్టి మనం ఈ డీటెయిల్స్ అన్ని ముందుగానే నోట్ ప్యాడ్లో టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒకేసారి ఆరుగురికి మాత్రమే మనం ఆన్లైన్లో టికెట్స్ అనేవి బుక్ చేసుకోగలము. ఆరుగురి కంటే ఎక్కువ మందికి టికెట్స్ బుక్ చేయాలంటే మనము TTD mobile యాప్లో రెండు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ కావాల్సి ఉంటుంది. లేదా మనకు TTD వారి అఫీషియల్ వెబ్సైట్లో కూడా రెండు మొబైల్ ద్వారా లాగిన్ అయితే 6 మెంబర్స్ కంటే ఎక్కువ మంది టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు మనము. అలాగే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి దర్శనం టికెట్ అవసరం లేదు. మీ అందరికీ ఆన్లైన్లో టికెట్స్ అనేది కన్ఫర్మ్ కావాలి. అలాగే ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనము ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.